శ్రావణ మాసంలో మంగళవారం చేసే మంగళ గౌరీ వ్రతాన్ని ఎలా ఆచరించాలో ఇవాటి వీడియోలో ఆచరించడం వల్ల పుట్టింటికి అత్తవారింటికి ఇరువురికి మేలు జరుగుతుంది మంగళగౌరి వ్రతాన్ని ఆచరించాలి అంటే ముందుగా కొన్ని ప్రిపరేషన్స్ అన్ని తయారు చేసుకోవాలి పసుపు వినాయకుని గౌరీ అమ్మవారిని ఘోరాలను తయారు చేసుకోవాలి బుట్ట వాయనం ఇవ్వాలి అనుకున్న వాళ్ళు బుట్ట వాయనానికి సిద్ధం చేస్తారు పిండి ప్రమిదను కూడా ఏర్పాటు చేసుకుని పిండము ఏర్పాటు చేసుకునేసి శివ పార్వతుల చిత్రపటాన్ని ఏర్పాటు చేసి గౌరీ అమ్మవారిని ఏర్పాటు చేసుకోండి పూజకు కావాల్సిన ప్రమిదలను కూడా సిద్ధం చేసుకోండి దీపాలను వెలిగించుకొని ముందుగా గణనా సోడోపచారూజ పంచోప్చార పూజ ఆచరించాలి గోరి వ్రతం బుక్స్ అనేది అందుబాటులో ఉంటాయి బుక్ లో ఎలా అయితే ఉందో అదే విధంగా పూజ ఆచరించాలి కాటుకను తయారు చేయడం కోసం పిండి దీపంలో నెయ్యిని వేసి ఐదు వత్తులను వేసి ఇత్తడి స్పూన్ కి నెయ్యిని పూసి అలా పైన పెట్టినట్లయితే మనకు కాటిక తయారవుతుంది అమ్మవారికి తాంబూలాన్ని ఏర్పాటు చేసుకోవాలి తాంబూలంలో ఆకులు ఒక్కలు గాజులు శనిగలు పోలెలు ఏర్పాటు చేసుకుని అమ్మవారికి తాంబులాన్ని ఇచ్చి కర్పూరాన్ని ధూపాన్ని వేసి వ్రతం గురించి లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తా చెక్ చేయండి వీడియో నచ్చితే లైక్ చేయండి